హలో అండి. చాలా రోజులైంది కదా నానమ్మ వాళ్ళ ఊరెళ్ళి. సో, అందుకనే ఈ ఆదివారం నానమ్మ దగ్గరికి వెళ్ళొద్దాం అనుకున్నాము. సో, నానమ్మ వాళ్ళ ఊరు అంటున్నా కానీ అక్కడైతే నానమ్మ లేదండి. ఎక్స్‌పైర్ అయిపోయారు. 5 నెలలు అయిపోతుంది. కానీ ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు, ఆ ఊరు వెళ్తున్నప్పుడు మా నానమ్మ ఉన్న ఫీలింగే ఉంటుంది మాకు ఆ ఇంట్లో చూస్తే. సో, ఏదేమైనా సరే గతాన్ని మర్చిపోవాలి, ముందుకెళ్ళాలి. సో, దారిలో వెళ్ళేటప్పుడు ఒక బిర్యానీ పాయింట్ అయితే కనిపించింది. సో, అక్కడ మాకు వండుకొని తినేంత టైం ఉండదు. ఇల్లు క్లీన్ చేసుకోవడానికి టైం సరిపోతుంది. ఎందుకంటే చాలా రోజులు వాడని హౌస్ కాబట్టి, చాలా చెట్లు ఉంటాయి కాబట్టి ఇంకా డస్ట్ ఎక్కువ ఉంటుంది. సో, అందుకని పార్సెల్ చేయించేసాము. సో, చూసారు కదా, హైవే మీద అలా వెళ్తున్నాం మేమైతే. మా ఇల్లు వచ్చేసిందండి. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండి నానమ్మ వాళ్ళ ఊరు అంటే. మా నానమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆవిడ చాలా సపోర్ట్ ఉన్నారు మాకు. చూసారు కదా, పచ్చని చెట్లు, ఈ రోడ్డు అంతా చాలా బాగుంటుంది. మా ఇల్లు కూడా అంతే బాగుంటుంది. మొత్తం చెట్లేనండి. ఇంటికైతే వచ్చేసాము. నీళ్ళు లేనప్పుడు ఈ బోరింగ్ దగ్గరే కొట్టుకొని తెచ్చుకుంటాము. మా బావిలో నీళ్ళు ఉండవు అప్పుడప్పుడు. సో, ఇప్పుడైతే మా బావిలో ఫుల్ ఉన్నాయి. చూసారు కదా, ఎంట్రన్స్లోనే సీతాఫలం చెట్టు ఉంది. ఆ దొండ చెట్టు కూడా మేము తీగలు అల్లేసరికి చూసారు కదా, సీతాఫలం పండ్లు కూడా ఉన్నాయి. కొన్ని అయితే నల్లగా అయిపోయాయి ఎండకో ఏమో. ఇవైతే దొండకాయలు కూడా వచ్చేసాయి. దొండకాయ చెట్టు కూడా వాడిపోయింది. ఇవి బిల్లగన్నేరు మొక్కలు ఏంటివో అవి. సో, ఇంకా నూరు వరహాల చెట్టు అంటే అది కూడా. ఇంకా అడెనియం రోజ్ అని ఒకటి ఉంది, అది కూడా చూపించలేదు వీడియోలో నేనైతే. సో, ఇవన్నీ వంకాయ నారండి. ఒక వంకాయ చెట్టు కాయలు కూడా వచ్చాయి. చిన్న చిన్న పచ్చిమిరపకాయ అంత కాయలు అయితే వచ్చాయండి. చూడండి, చాలా బాగుంటాయి వంకాయలు అయితే. మన చెట్టు కాయలు మనం కూర చేసుకుని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా. సో, వంకాయలు వచ్చాయి. అలానే మునక్కాయ చెట్టు కూడా మేము అక్కడ అడ్డం వేసాము. అరటికాయ చెట్టు చూసారా, మా బావి నీళ్ళు చాలా పైకి వచ్చాయి. అంతకుముందు అసలుకి చాలా కిందకు ఉండేవి. రీసెంట్గా పడిన వర్షాలకి, తుఫాన్ దెబ్బకేమో మరి. చూసారు కదా, జామకాయలు పండిపోయినాయి బాగా. చెట్టు నిండా జామకాయలే అండి. కింద కూడా పండిపోయి పడున్నాయి. ఈ చెట్టు కాయలు చాలా బాగుంటాయి. ఎర్ర జామకాయలు అంటాం కదా, అలా ఉంటాయి అన్నమాట మా జామకాయలు. చూడండి ఎంత బాగా పండిపోయిందో. జనరల్గా అయితే ఇంత పండేదాకా చెట్టుకుండదు. మేము లేం కాబట్టి అది అలానే ఉండిపోయింది. సో, నేను చూసి ఊరుకుంటానా, నేను కట్ చేసేసాను. 2 కాయలు అయితే ఉన్నాయి. చాలా బాగుంటాయండి మా చెట్టు జామకాయలు. ఇది ఈ చెట్టు ఎప్పుడు వేశారు అంటే నేను పుట్టిన తర్వాత వేసిన చెట్టు. ఇప్పటికీ ఇలానే ఉంది. ఎప్పుడైనా చెట్లు అనేవి మనకి నీడనిస్తాయి, పండ్లు ఇస్తాయి. సో, వాటిని మనం కొట్టేయకూడదండి చెట్లని. చూసారు కదా, నవనవలాడుతుంది జామకాయ. సో, నెక్స్ట్ వచ్చేసి ఈ కొబ్బరి చెట్లు 2 ఉంటాయండి. ఒకటేమో మంచి తాగుతాం కదా, తాగే నీళ్ళు. ఇంకోటి వచ్చేసి దేవుడికి కొట్టే కొబ్బరికాయ ఆ టైప్ ఉంటాయన్నమాట. సో, జామ చెట్టు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, అలానే ఇది సపోటా చెట్టు అండి. ఈ సపోటా చెట్టు కూడా కాయలు వస్తాయి బాగా, చాలా స్వీట్గా ఉంటాయి కాయలు అయితే. కొబ్బరి చెట్టు చూసారు ఎంత పొడుగు ఉందో. సో, అరటి చెట్ల దగ్గర కూడా కరివేపాకు అలా ఉంటాయి. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండి ఇదంతా. చాలా పిచ్చి మొక్కలు అయితే మొలిచిపోయి ఉన్నాయి. యాక్చువల్గా ఇలా అయితే ఉండదు. మేము 2 నెలలు 3 నెలలు అయిపోయింది కాబట్టి క్లీన్ చేయలేదు కాబట్టి ఇలా వచ్చున్నాయి. సో, ఇది క్లీన్ చేద్దామని వచ్చాము. సపోటాలు చూసారా, చెట్టు నిండా కాయలు. కింద అయితే ఎన్ని సపోటాలు పడిపోయినాయంటే అన్ని సపోటాలు ఉన్నాయండి.
ఇవన్నీ పిచ్చి మొక్కలే. అంతకుముందు ఇక్కడ జామ చెట్టు ఉండేది, అది కూడా కొట్టేసాం. సీతాకోక చిలుకలు చూడండి, సపోటా చూడండి, పండిపోయి కింద పడింది. సరే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందంటే చాలా ఫ్రెష్గా ఉంది. పండిపోయింది మొత్తం, కానీ కింద పడింది, మనం తినలేం కదా, సో అలానే వదిలేసాం. ఈ చెట్టు సపోటాలు అంటే నాకు బాగా ఇష్టం. సపోటాలు కొని తినడం కన్నా మా చెట్టు ఇష్టం. కొబ్బరికాయలు కూడా చూడండి ఎండిపోయి కింద పడిపోయినాయి. వీటిని మనం కొట్టి చట్నీ చేసుకోవచ్చు, దేవుడు కొట్టుకుంటాం కదా ఆ కాయలు అనమాట ఇవి. సో అవి ఒలవడం చాలా కష్టం అండి. పాపం మా అమ్మ ఒలిచి ఒలిచి చేతుల నొప్పులు కూడా వచ్చేసాయి. యాక్చువల్గా ఈ అరటి చెట్టు మొన్న సమ్మర్లో వాడిపోయింది అనుకున్నాం, కానీ చాలా పెద్దదైందండి. సో మిద్ది మీదకి వచ్చేసి చూస్తే జామకాయలు చూడండి, అక్కడ సగం ఎర్రగా ఉంది, కోతి కొరికిన కాయ అది. నెక్స్ట్ ఇవి మా స్టెప్స్ దిగేసాము. ఇది పాత ఇల్లు అండి, నేను పుట్టినప్పుడు కట్టిన ఇల్లు. చూశారు కదా, చెట్టు నిండా సీతాఫలాలే, కానీ ఒక్క కాయ పండలేదండి. నేనైతే సీతాఫలాలు అంత ఇష్టంగా తినను, కానీ రీసెంట్గా కొంచెం అలవాటు చేసుకున్నా. చాలా తీయగా ఉంటే బాగుంటాయి. చూశారు కదా, కిందంతా జామకాయలు, సపోటాకాయలు, కొబ్బరికాయలు, ఈ దానిమ్మ చెట్టు కాయలు కూడా దేనికి పనికిరావండి, ఒట్టి పిప్పికాయలు అనమాట. దీంట్లో తిన్నా కూడా జ్యూస్ ఏమి ఉండదు. సో ఫైనల్గా ఒక చిన్న రీల్ అయితే చేసుకున్నాను. తలకి ఎందుకు ఆయిల్ పెట్టంటే పోయేటప్పుడేమో హెడ్ బాత్ చేసి వెళ్ళాను, కానీ బండి మీద నా హెయిర్ డ్యాన్స్ ఆడింది, ఆ దెబ్బకి ఆయిల్ పెట్టేశాను. ఫైనల్గా బాయ్.